మన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మీ కుటుంబానికి శాంతి కలుగును గాక, సమాధానం కలుగును గాక, నెమ్మది కలుగును గాక. బాగున్నారా? దేవుడు మహాకృపను బట్టి మరొక ఉదయాన్ని మనకు ప్రసాదించి ఆయన సన్నిధిలో ఆయన వాగ్దానాన్ని మనం ప్రతిరోజు ఈ విధంగా ధ్యానించుకోవడానికి ఎంతో గొప్ప ధన్యతను మనకిచ్చాడండి. ఆయనకి ఏమిచ్చినా రుణాన్ని తీర్చుకోలేము, కానీ ప్రతిరోజు కూడా ఆయన సన్నిధిలో మనం కృతజ్ఞత కలిగి జీవించే వారంగా ఉందాము. ఈ దినాన్ని దేవుడు మనకిస్తున్న వాగ్దానాన్ని ధ్యానించుకుందామా? కీర్తనల గ్రంథం ఇరవై ఐదో అధ్యాయము పదో వచనం. ఆయన చేసిన నిబంధనను, ఆయన నియమించిన శాసనములను గైకొని వారి విషయములో యెహోవా త్రోవలన్నియు కృపాసత్యమయములై యున్నవి. దేవుడికి మహిమ కలుగును గాక. దేవుడు ఆయన సన్నిధిలో మనకి ఆయన కట్టడలు, ఆయన నియమ నిబంధనలు అన్నీ కూడా మనకు స్పష్టంగా గ్రంథంలో వ్రాయించుంచాడు. మనము ప్రతిరోజు ఈ గ్రంథాన్ని ధ్యానిస్తున్నాం, ఈ గ్రంథాన్ని చదువుతున్నాం. అనేకసార్లు దేవుని దైవజనంలో నుండి దేవుని వాక్యాన్ని మనం వింటున్నాం. వింటున్న మనం అందరం కూడా దీన్ని ఖచ్చితంగా గైకొని గైకొని వారి విషయంలో ఆయన తన నిబంధనను నెరవేరుస్తాడటండి. నిజంగా ఆయన ఎన్నెన్నో వాగ్దానాలు మనకు రాయించుంచాడు. అవన్నీ మనం పొందుకోవాలి అని అంటే ఆయన వాక్యాన్ని మనం అమలు అవలంబించే వారంగా, అంటే దాన్ని అనుసరించే వారంగా మనం ఉండాలని ఈ దినాన్ని మరొకసారి దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఎందుకంటే ఆ కీర్తనకారుడు చెప్తున్నాడు కదా, పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద నన్ను ఆయన నడిపించుచున్నాడు. ఆయన వాక్యము ఎలా ఉంది అంటే పచ్చిక పచ్చిక చూడండి, గొర్రెలు పచ్చికున్న చోటకి గబగబా పరుగులెడుతూ వెళ్ళి ఆ పచ్చికను మేస్తూ, కాపరి పచ్చిక గల చోట్లకే గొర్రెలను, ఎక్కడ పచ్చతనం ఉందో, ఎక్కడ మంచి మంచి మొక్కలు, మంచి మంచి ఆహారం ఆ గొర్రెలకు దొరుకుతాయో అటువంటి చోట్లకి ఆ గొర్రెల కాపరి ఆ స్థలానికి నడిపిస్తూ ఉంటాడు. మన జీవితంలో కూడా మనం పచ్చిక అంటే దేవుని వాక్యమే మనకు విలువైనది. ఈ వాక్యాన్ని మనం ఎక్కడ దొరుకుతుంది అంటే దేవుని గ్రంథంలో సమృద్ధిగా మనకు దొరుకుతుంది. దేవుని మందిరంలో మనకు సమృద్ధిగా దొరుకుతుంది. దాన్ని వింటము, దాన్ని చదవటము, దాన్ని ధ్యానించడము, ఆ వాక్య ప్రకారంగా మనము జీవించడము దేవుడు మనకిచ్చినటువంటి మహాభాగ్యం. దాని ద్వారా మనం ఏంటంటే గైకొని వారి విషయంలో ఆయన త్రోవలన్నీ కృపాసత్యమయములై ఉన్నవి. అంటే కీర్తనకారుడు అనేకసార్లు ఈ కీర్తనలన్నింటిలో కూడా కృపాసత్య కృపాసత్య అంటే ఆయనకి చాలా ఇష్టం అనమాట. అంటే కృపాసత్యములు ఒకదానిని ఒకటి ముద్దు పెట్టుకున్నాయంటే రెండు కూడా దగ్గర దగ్గర సంబంధం. అంటే దేవుడు కృప ద్వారా మనకి ఆజ్ఞలన్నీ ఇచ్చాడు. ఆయన సత్యము మనం ఎవరైతే అనుసరించి నడుస్తామో వారందరి జీవితంలో దేవుడు ఎన్నెన్నో గొప్ప గొప్ప కార్యాలు చేయడానికి ఇష్టపడుతున్న దేవుడండి. నిజంగా ఆయన సన్నిధిలో ఆయన ఆజ్ఞలు, ఆయన కట్టడలు అనుసరించి నడిచిన వారి జీవితంలో ఎన్నో మేలులు చూడగలుగుతున్నారు, చూస్తున్నాం మనం అందరము కూడా. అనేకసార్లు మనం ఆయన ఆజ్ఞలను తొలగి లోక సంబంధంగా మనం తిరిగినప్పుడు దేవుడు మనలను ఏమాత్రం విడిచిపెట్టకుండా మరలా తప్పిపోయిన గొర్రెని ఏ విధంగా ఆ కాపరి మంచి త్రోవలో నడిపించడానికి ఎంత దూరమైనా ఎంత కష్టమైనా ప్రయాసపడి మరలా గొర్రెను ఏ విధంగా త్రోలుకుని వస్తాడో అలాగే మనం కూడా ఆత్మీయ జీవితంలో అనేకసార్లు తొట్టిల్లిపోతున్నప్పుడు, బలహీనం అవుతున్నప్పుడు దైవజనులో నుంచి దేవుడు మనతో మాట్లాడుతూ మనం నశించిపోవడం ఆయనకి ఇష్టం కాక మనం మంచి త్రోవలో నడవాలి, మరలా మంచి మేత మనం మెయ్యాలి, మనం మంచి ఆత్మీయ ఆహారం మనం భుజించి ఆత్మీయ ఆత్మీయంగా మనం ఇంకా వృద్ధిలోనికి నడవాలని ఆయన మనలను బలపరుస్తూ ఉన్నాడు. ఈ దినాన్ని నీవు ఆత్మీయ జీవితంలో ఏమైనా వెనుకబడి ఉన్నావేమో, కృంగిపోతున్నావేమో, లేకపోతే ఆయన ఆజ్ఞల్లో ఏవైనా తప్పిపోతూ ఉన్నావేమో, ఎన్నోసార్లు నువ్వు తప్పిపోయిన పరిస్థితుల్లో దేవుడు నీతో మాట్లాడుతూ ఉంటే ఇదిగో నాతో మాట్లాడాడు, దేవుడు నాతో మాట్లాడను సరిచేసుకుని నీవు దేవుని సన్నిధిలో ఆయన వాక్యానుసారంగా మరలా జీవించాలని నిర్ణయాలు తీసుకుంటున్నావు. కానీ ఒక్కసారి మరలా అపవాది ప్రక్క మార్గాన్ని పట్టించి మరలా వంకర త్రోవలో మనం నడిపించడానికి వాడు మనలను ప్రేరేపిస్తూ ఉన్నాడు. కానీ ఇది నాని వాగ్దానం వింటున్న నీవు మరలా మంచి త్రోవలో నడవడానికి, మంచి ఉపదేశంలో నీ జీవితాన్ని కట్టుకోవడానికి, అంచె వరకు కూడా నీ నమ్మకత్వాన్ని, నీ విశ్వాసాన్ని, నీ ప్రార్థనా జీవితాన్ని దేవుని అందలి భయభక్తులు నీవు కాపాడుకుని ఉంటే దేవుడు నిన్ను ఏం చెప్తున్నాడండి? కృపాసత్యమయములై ఆయన త్రోవలన్నీ ఉన్నాయి. అంతేకాకుండా నీవు ఆయన ఆజ్ఞలు గైకొనటం విషయంలో నువ్వు శ్రద్ధ చూపినట్లయితే దేవుడు నిన్ను బహుగా హెచ్చించటానికి అన్ని విషయంలో ప్రియుడా ఆత్మలో వర్ధిల్లుచున్న ప్రకారము అన్ని విషయంలోనూ వర్ధిల్లుతావు. ఆ మాటను మనం ఎప్పుడు కూడా జ్ఞాపకం ఉంచుకోవాలి. మన ఆత్మీయ జీవితంలో మనం ఏ విధంగా వర్ధిల్లుతున్నామో, ఇక శారీరకంగా నాకు అది ప్రభా ఇది ప్రభా అని మనం ఏమీ అడగనవసరం లేదండి. దేవుడు అన్నీ కూడా మనకి ఏ టైంకి ఏది కావాలో సమస్తము కూడా సమకూర్చే దేవుడు. అటువంటి అటువంటి అనుభవాన్ని మేము పొందుకుని ఉన్నాం, మీరు కూడా అనేక మంది పొందుకుని ఉన్నారు. ఒకవేళ ఏ విషయంలో అన్నా నువ్వు లోటుగా ఉన్నావేమో, ఇదే నాన్ని మరలా సరి చేసుకుని దేవుని వాక్యంలో కట్టబడాలని మరొకసారి నీకు విజ్ఞాపన చేస్తున్నాను. చిన్న ప్రార్థించుకుందాం. ప్రభా, మహిమ కలిగిన దేవా, ఇదిగో నాయన నీ ఆజ్ఞలన్నీ కూడా మేము పాటించాలి. ఆజ్ఞలు గైకొని వారి విషయంలో కృప సత్యములు బాగా విస్తరించి ఉన్నాయని ప్రభా అయ్యా కీర్తనకారుడు మరొకసారి మాకు జ్ఞాపకం చేస్తున్నాడు ప్రభా. అవును ప్రభా, నీ చిత్తాన్ని మేము నెరవేర్చినప్పుడు, నీ ఆజ్ఞను మేము గైకొన్నప్పుడు ప్రభా దేవా నువ్వు అన్నీ కూడా మాకు సమకూర్చి జరిగించే దేవుడు. ఈ దినాన్ని నీ వాగ్దానాన్ని వింటున్న బిడ్డల జీవితాలు ఏదైనా లోటుగా ఉంటే ఆత్మీయంగా కానీ శారీరకంగా కానీ అయ్యా ఈ దినాన్ని ప్రభా వారు మరలా బలము తెచ్చుకుని అయ్యా వారు మరలా నాయనా నీ ఆశీర్వాదాన్ని పొందుకుని నీ కృపలో వర్ధిల్లునట్లుగా, కృపా సత్యములు నాయన వారికి నాయన వెంట వచ్చినట్లుగా మీరే దీవించమని యేసు క్రీస్తు ఉన్నతమైన నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.